హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే మళ్ళీ ఈ రోజైతే ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మీకు చూపించబోతున్నాను. ఆల్రెడీ వీడియో చూసిన ప్రతి ఒక్కరికైతే అర్థమైపోతూ ఉంటది ఏం వీడియో చూపించబోతున్నానో, ఏ లొకేషన్ చూపించబోతున్నానో. అదేనండి ఈరోజు నేను చూపించబోయే లొకేషన్, వ్యూ అండ్ టెంపుల్ వచ్చేసి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ అయితే నేను వెళ్ళబోతున్నాను. అదే మీకు చూపించబోతున్నాను. చూడండి, మేము వెళ్ళిందైతే ఈ ఈరోజు వచ్చేసి శనివారం. ఎంతమంది జనాలు ఉన్నారంటే అంతమంది జనాలు ఉన్నారు. వీకెండ్ కదా, అందుకేనేమో ఉన్నారు, చాలా మంది ఉన్నారండి. కొంతమంది తెలుసా, చాలా మంది ఒక డ్రెస్ కోడ్తో అయితే చాలా టెంపుల్లో నేను చూసినప్పుడు మొబైల్ అలౌ లేదు కదా టెంపుల్కి అయితే, మంచి ఒక డ్రెస్ కోడ్తో అయితే మంచిగా వచ్చి అసలు పూజలు అయితే చాలా చక్కగా చేశారండి. నాకు చాలా మంచిగా అనిపించింది. వారేవా, మనకు కూడా తెలిసింటే ఒక డ్రెస్ కోడ్ ఉంటే ఉంటే బాగుండు కదా అని. కాకపోతే ఏం చేస్తాం, ఓకే. ఇప్పుడైతే నేను చూపిస్తున్నా కదా, ఇదే అండి అమ్మవారి టెంపుల్. అంటే కింద, అంటే పైనకి కొండ పైనకి కూడా ఎక్కొచ్చు, అట్లాగే ఇక్కడ కింద నుంచి కూడా అమ్మవారి దగ్గరికి అయితే ఎ- వెళ్ళొచ్చు. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి స్టార్టింగ్ అండి. ఇది చూపించేటప్పుడు ఇక్కడే మీకు వాష్రూమ్ ఫెసిలిటీస్ అన్నీ, ఏమన్నా కొంతమంది బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు స్టేయింగ్ పర్పస్కైనా సరే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు చూపించా కదా, అవైతే వాష్రూమ్ అండి. ఫ్రీ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇక్కడైతే మొత్తం అయితే స్టేయింగ్ అండి. ప్రశాంతంగా కూర్చోవటానికి బాగుంది ఫెసిలిటీ. ఏమన్నా కింద కూర్చోవాలనుకుంటే, చాపేసుకొని పడుకోవాలనుకున్నా చాపేసుకొని పడుకోవచ్చు. లేదు కుర్చీల మీద కూర్చోవాలనుకుంటే అది రాయితో చేసినవి అవి ఉన్నాయి కదా, వాటి మీదైనా కూర్చోవచ్చు. చూడండి, వెళ్ళేటప్పుడు ఎంతమంది, చాలా మంది జనాలు ఉన్నారండి. ఎండ బాబోయ్, ఎండ కూడా చాలా చాలా ఉందండి. నాకైతే వ్యూ వచ్చేసి చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఈ కొలను లెక్క ఉంది కదా, చాలా బాగా నచ్చింది వాటర్ది ఇది. మంచిగా అక్కడ బాతు పిల్లలు కూడా ఉంటే బాగుంటదేమో అనుకున్నా. ఇక్కడైతే చాలా మంది, కొంతమంది అయితే ఇక్కడ నుంచి వెళ్తున్నారు, కొంతమంది అయితే కొండ పైనుంచి వెళ్తున్నారు. మేము వెళ్ళినప్పుడు ఆల్రెడీ కొండ పైన ఎక్కువ మందే ఉన్నారు అనేసి చెప్పిండ. సో ఇక్కడ నుంచి అయితే వెళ్ళినాము. సరే, ఇంతకుముందు ఆ లాస్ట్ టైం నేను ఇంతకుముందు విజయవాడ టెంపుల్ గురించి ఒక వీడియో తీశాను. అదైతే అప్పుడు నేను కొండ పైనుంచి అయితే తీశాను. ఇప్పుడు సరేలే ఈ కొండ కింద నుంచి తీద్దామని అయితే ఇటు కిందికి నుంచి అయితే మేము కొండెక్కి వెళ్ళాము. నాకైతే చాలా చాలా బాగా అనిపించిందండి. మీరు కూడా వెళ్ళండి. కాకపోతే వీకెండ్స్లో సాహసం చేయొద్దు, చాలా మంది ఉన్నారు. అంటే మనం చూసి వెంటనే దర్శనం చేసుకొని వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే వీకెండ్లో ట్రై చేయొద్దు. లేదు ఒక రెండు రోజులు లేట్ అయినా సరే ఉండి అన్ని నిదానంగా చూసుకొని వెళ్తాం అనుకునే వాళ్ళు వీకెండ్స్లో ట్రై చేయండి.
చూడండి, ఇక్కడైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏమన్నా సామాగ్రి కావాలన్నా అన్నీ అయితే ఇక్కడ అమ్ముతుంటారు. చిన్నపిల్లల బొమ్మలు కూడా ఇక్కడే ఉంటాయి. దేవునికి సంబంధించిన చిత్రపటాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ అమ్ముతుంటారండి. ఎవరైనా టెంకాయ అవి ఇవి ఏమైనా తీసుకోవాలంటే కిందనే తీసుకోండి, ఎందుకంటే పైన అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఈ టెంపుల్ గురించి స్టోరీ అయితే చిన్న షార్ట్ కట్ లో చెప్తాను, వినేసేయండి. ఓకేనా? కనకదుర్గ గుడి ఒక ప్రసిద్ధమైన దేవస్థానం. ఇది విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండవ పెద్ద దేవాలయం. హిందూ పురాణాలలో అమ్మవారి గురించి ప్రస్తావన ఉంది. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తు ఉంటుందండి. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుందండి అమ్మవారు. మూర్తికి ఎనిమిది చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుందండి. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న భంగిమలో ఉంటుందండి అమ్మవారు. సరే, ఇప్పుడైతే క్షేత్ర పురాణం గురించి తెలుసుకుందామా? శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభుగా వెలిసిందని క్షేత్ర పురాణంలో చెప్పబడింది. అది శంకరాచార్యుల వారు తమ పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. రాక్షసుల బాధ భరించలేక ఇంద్రకీలుడనే మహర్షి దుర్గాదేవి గురించి తపస్సు చేసి అమ్మవారిని తన పైనే నివాసముండి రాక్షసులను సంహరించమని ప్రార్థించారంటండి. అంటే ప్రార్థించగానే ఆ తల్లి అక్కడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిందంటండి. అయితే అర్జునుడు ఈ కొండపై శివుని గురించి తపస్సు చేశాడని కూడా ప్రతీతి అండి. ఈ ఆలయానికి హిందూ పురాణాల్లో ప్రత్యేకమైన స్థానం ఉందండి. శివలీలలు, శక్తి మహిమలు మొదలైనవన్నీ ఇక్కడ ఆలయంలో మీరు అక్కడక్కడ గమనించవచ్చండి. దీని మొత్తం స్టోరీ అయితే ఇదండి. ఇప్పుడైతే ఇంకోటి చూపిస్తున్నాను, లొకేషన్ చూసేయండి. ఇప్పుడు నేను చూపించబోయే సెకండ్ లొకేషన్ వచ్చేసి కృష్ణా రివర్ అండి. కృష్ణా నది నేను చూపించబోయేది. చాలా చాలా బ్యూటిఫుల్ అండ్ ప్రశాంతంగా జాలీగా ఉండే ప్లేస్ అని కూడా చెప్పుకోవచ్చు. కృష్ణా నది భారతదేశంలోని అత్యంత పొడవైన నదుల్లో మూడవది. దక్షిణ భారతదేశంలో రెండవ పెద్ద నది అండి. కృష్ణా నీటి ప్రవాహం సెకనుకు రెండు వేల రెండు వందల పదమూడు మీటర్లండి. నీటి ప్రవాహం పరంగా ఇది దేశంలోకెల్లా నాలుగవ పెద్ద నది అండి. తెలుగువారు ఆప్యాయంగా దీన్ని కృష్ణవేణి అని కూడా పిలుస్తారండి.
పడమటి కనులలో మహారాష్ట్రలోని మహాబలేశ్వర్కు ఉత్తరంగా మహదేవ్ పర్వత శ్రేణిలో సముద్ర మట్టానికి పదమూడు వందల ముప్పై ఏడు మీటర్ల ఎత్తున ఉన్న ధారగా కృష్ణానది జన్మిస్తుంది. ఆపై అనేక ఉపనదులను కలుపుకుంటూ మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలం చేస్తూ మొత్తం పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించి దివిసీమలోని హంసల దీవి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుందండి కృష్ణానది వచ్చేసి. చూస్తున్నారా అసలు వ్యూ ఎంత బాగుందో. నా ఇంకా అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. వాటర్లో పోయి ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. అంటే బాగా వాటర్ అనేది చాలా క్లీన్గా ఉన్నాయండి. అంటే నేను ఈ మధ్య కాలంలో బాసర టెంపుల్కి వెళ్ళాను. ఆల్రెడీ అది వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూసింటారు కదా. కాకపోతే ఆ వాటర్తో పోలిస్తే ఈ వాటర్ అనేది ఇంకా ప్యూర్గా బాగుంది. అంటే నాకు అనిపించింది. మళ్ళా ఏందండి అట్లా అంటారని మాత్రం అ- అస్సలు అనుకోవద్దు. ఈ వాటర్ అయితే చాలా బాగా నీట్గా బాగున్నాయి. చేసింటే స్నానం బాగుంటుండే అనిపించింది. కాకపోతే ఏం చేస్తాం, మేము చేయలేదు. చూడండి, అక్కడి నుంచి అయితే వెహికల్స్ అయితే ఆ రివర్ పైనుంచి అయితే వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి. అంటే రావడం పోవడం అన్నీ అక్కడే ఉంటది. అక్కడి నుంచి ఈ వ్యూ చూస్తే అబ్బా సూపర్ అన్నమాట. కళ్ళకు ఎంత బాగా కనిపిస్తదో. చానా అంటే ఎత్తులో ఉంటది కాబట్టి ఆ బ్రిడ్జ్, దాని పైనుంచి ఈ వాటర్ అనేది చూస్తే చాలా చాలా బాగుంటదండి. చూడండి, ఇక్కడైతే చాలా మంది అయితే మంచిగా స్నానాలు అయితే చేస్తున్నారు. ఇక్కడే లేడీస్కి సంబంధించి బట్టలు మార్చుకోవటానికి కూడా రూమ్ అయితే అవైలబిలిటీ ఉందండి. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడే మంచిగా స్నానాలు చేసుకోవచ్చు, బట్టలు కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ మార్చుకున్న తర్వాత కావాలంటే మీరు టెంపుల్కి వెళ్ళేటప్పుడు టెంపుల్ కాడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. అక్కడైనా స్నానాలు చేయాలనుకుంటే అక్కడైనా చేయొచ్చు. మళ్ళా ఇంకోసారి చేయాలనుకుంటే, లేకపోతే మీ ఇష్టం. ఇప్పుడైతే నేను ఇంకో బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపించబోతున్నాను. ఆ లొకేషనే వచ్చేసి భవానీ ఐలాండ్ అండి. చాలా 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 బ్యూటిఫుల్ అమేజింగ్ లొకేషన్ అని కూడా చెప్పుకోవచ్చు. చాలా బాగుందండి. అంటే నేను ఫస్ట్ టైం అండి భవానీ ఐలాండ్కి వెళ్ళడము. నాకైతే అస్సలు చాలా ఆహ్, ఆతృతతో ఉన్నా అనమాట, చూడాలి చూడాలి అనేసి. ఫస్ట్ టైం కదా నేను వెళ్ళడము. భవానీ ఐలాండ్లోకి వెళ్ళటానికి ఎంట్రీ ఫీజు వచ్చేసి జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే ఈచ్ పర్సన్కి. ఎవరైనా హ్యాపీగా వెళ్ళవచ్చండి, ఎంట్రీ ఫీజు తక్కువే కాబట్టి. దీని గురించి ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను, వినండి, ఓకేనా?
భవానీ ఐలాండ్‌ని కొన్ని పేర్లతో అయితే పిలుస్తారండి. అదేంటంటే భవానీ దీవి, భవానీ ద్వీపం అని పిలుస్తారండి. ఆహ్, విజయవాడ వద్ద కృష్ణా నది మధ్యలో ఉందండి ఇది. ఇది ప్రకాశం బ్యారేజీ ఎగువన ఉంది. ఇది నూట ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంతో భారతదేశంలో అతి పెద్ద నదీ ద్వీపాల్లో ఒకటిగా పరిగణించబడుతుందండి. కనకదుర్గాదేవి ఆలయం దుర్గాదేవి యొక్క నివాసం. భవానీగా ఆమెకు మరొక పేరు కూడా ఉంది. అందువల్ల ఈ ద్వీపాన్ని భవానీ ద్వీపం అని కూడా పిలుస్తారండి. ఈ ద్వీపం ఆలయం సమీపంలో ఉందండి. దీని గురించి చిన్న స్టోరీ అయితే ఇది అండి. చాలా మంది విజయవాడ వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే ఆహ్, పక్కా భవానీ దీపానికైతే ఎళ్తారు. ఎందుకంటే బ్యూటిఫుల్ లొకేషన్ అండి అది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేసేందుకు కార్యక్రమాలు చేపట్టింది. అందులో ఒకటే శిలాపరం, ఒక కళలు, కళల గ్రామ పథకం, కొండపల్లి బొమ్మల తయారీదారులు, చేనేతకారుల వంటి స్థానిక కళాకారులకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ పర్యాటకులను ఆకర్షించటానికి భవానీ దీపంలో అనేక అవస్థాపనలను అభివృద్ధి చేసింది. ఇందులో క్రీడా కార్యకలాపాలు, రిసార్ట్స్, గ్రామీణ మ్యూజియం, బర్మ్ పార్క్, తాడు మార్గం మొదలైనవన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. ఒక్కసారి వెళ్ళిన ప్రతి ఒక్కరైతే లోపలికి వెళ్ళి చూడండి. చాలా చాలా బాగుంటది. ఇది మనము లోపలికి ఎంటర్ అయిన తర్వాత భవానీ దీపం అన్నా కదా, అంటే ఎంట్రన్స్ ఉంటది కదా రోడ్ మీద నుంచి. రోడ్ మీద నుంచి ఎంట్రన్స్ అయిన తర్వాత లోపల ఇక్కడ కొంచెం సేపు కూర్చొని ఏమన్నా తినాలి అనుకుంటే ఇక్కడ తినొచ్చు. ఏమైనా వాటర్ ఫెసిలిటీ, క్యాంటీన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది అండి. ఏమన్నా మీరు వెహికల్స్లో వచ్చి ఉంటే వెహికల్ కూడా పెట్టుకోవటానికి ప్లేస్ అయితే చాలా చక్కగా ఉంది ఇక్కడ. సరదాగా కాలేజ్ స్టూడెంట్స్ గానీ, ఎవరన్నా ఫ్యామిలీ వాళ్ళు గానీ లోపలికి వాటర్ నుంచి లోపలికి భవానీ ద్వీపంలోకి వెళ్ళకకుండా ఓన్లీ ఇక్కడే కొంతసేపు అయినా సరే రెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఎవరన్నా ప్రశాంతంగా పార్క్ లెక్క ఉన్న చోట మంచిగా రెస్ట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ హ్యాపీగా కూర్చోవచ్చు. చూడండి ఇక్కడైతే వ్యూ ఎంత బాగుందో. నాకైతే వెళ్ళినా కదా, నేనైతే బాగా చల్లగా ఉందండి ఇక్కడైతే. చాలా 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 చల్లగా ఉంది, బాగుంది. ఆ అక్కడ చెట్ల కాడ కూడా కొన్ని అయితే ఇప్పుడు చూపిస్తున్నా కదా హ్యాండ్ సింబల్, అక్కడ ఫోటో కూడా కొన్ని దిగాము. నాకైతే బాగా ప్లెజెంట్గా బాగా అనిపించిందండి. అక్కడ చూడండి ఆ వాటర్ చూడండి ఎంత బాగుందో అసలు. అక్కడ బోటింగ్ కూడా ఉంది. అంటే బోట్లో వెళ్ళే కదా భవానీ ఐలాండ్లోకి వెళ్ళేది.
కానీ చానా ఇయర్స్ తర్వాత అనుకుంటా అండి. అంటే బోటింగ్ ఎక్కడం నేనైతే అంటే ఎక్కలేదు, వెళ్ళలేదు. జస్ట్ అలా దాని లోపలికెళ్ళడం అంటే వ- చానా ఇయర్స్ తర్వాత ఎళ్ళినాను. నాకైతే బాగా అనిపిచ్చింది. కాపోతే కొంచెం వాటర్ ఎక్కువుంది గదా! మామూలుగా కాలు పెట్టాలంటే అది అటు ఇటు, అటు ఇటు అంటుంది. నాకైతే కొంచెం <chuckles> ఆహ్, కొంచెం నవ్వుకున్న, కొన్నిసార్లు భయపడినా. Anyway happy. నాకైతే మంచిగా ఒక ట్రిప్ అయితే మంచిగా ఒక్క ట్రిప్‌లో త్రీ ప్లేసెస్ అయితే కవర్ చేశాను. మీకు గూడా చూపిస్తున్నానైతే హ్యాపీనెస్ అయితే ఉంది. నా వాయిస్ ఎక్కడ అవసరమో నేను అక్కడైతే వాయిస్ ఇస్తాను. కొంచెం సేపయితే మీరు ఆహ్, నిమ్- నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. మీరు చూసేయండి. ఓకేనా? చూస్తున్నారా? నేనైతే మంచిగా ఎంచక్కా వాటర్‌లో అయితే ఎలా ఎళ్ళిపోయినాను. కాకపోతే కింద కొంచెం లైట్‌గా అటు ఇటు కదులుతుంటది గదా! కాకపోతే నేనేం చేస్తున్నా అంటే ఎటు వెళ్ళాలనుకున్న అక్కడ ఆ స్తంభం లాంటిది చిన్నది పట్టుకునేది ఉందా? లేదా? అని చూసుకొని అట్లా వెళ్ళి అక్కడైతే పట్టుకొని నుంచుంటున్నా. నాకైతే భలే కామెడీ అనిపిచ్చింది. చూడండి వ్యూ ఎంత బావుందో. చుట్టూరు కొండలున్నాయి. అలాగే అక్కడ దూరంలో కనిపిస్తుంది గదా! మీకి మంచిగా గ్రీనరీ. అక్కడైతే మెయిన్ ప్లేస్ ఐలాండ్ అయితే ఉందండి. భవానీ ఐలాండ్. అక్కడైతే మంచి మంచిగా లొకేషన్స్ చానా చానా బావుంటాయంట. నేనైతే వెళ్ళలేదు. కాపోతే నాకు కుదరలేదు వెళ్ళటం. ఓకే అండి. ఈ వీడియో నచ్చిందా? తప్పకుండా అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఏ ఎప్పుడు చెప్తానే ఉంటా బానే నచ్చింటాది అనుకుంటున్నాననేసి. మాకేం నచ్చలేదు అనుకుంటే నేనేం చేయలేదండి. నాకైతే బాగా నచ్చింది. నేనైతే బాగా ఎంజాయ్ చేసినా. ఈ త్రీ ప్లేసెస్ అయితే చానా చానా బావున్నాయి. ఒకటి అమ్మవారి టెంపుల్ అయితే వా- మంచిగా దర్శనం అయింది మాకైతే. ఓకేనా? వీడియో ప్ర- నచ్చిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ గూడా చేయండి కొత్త వాళ్ళైతే. మీ సపోర్ట్, ఎంకరేజ్‌మెంట్ అయితే నాకివ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా ఇంకా అప్‌లోడ్ చేస్తూ ఉంటాను ముందు ముందు. ఓకేనా? Bye friends.